గబ్బు గబ్బు సిటిజన్ క్లబ్ చూసిరా, ఇది ఎక్కడ కాదు, అభివృద్ధికి మారు పేరు. ఇక రాష్ట్రంలోనే తెలంగాణకే దిక్సూచి సిద్దిపేట అని చెప్పుకున్నటువంటి సిద్దిపేట పట్టణ నడిబొడ్డున గాంధీ చౌరస్తా దగ్గర ఉన్నటువంటి సిటిజన్స్ క్లబ్లో జరిగినటువంటి తతంగం ఇదంతా. సో సిటిజన్ క్లబ్ అంటే ఒక గొప్ప పేరుండే, అరే అది వేరే లెవెల్ రా బాబు అని. దాంట్లోకి ఎవరు అవుటర్స్ అలో అయ్యారు, విజిటర్స్ అలో అలో అయ్యారు, ఎవరు కూడా అలో అయ్యారు. అట్లాంటి సిటిజన్ క్లబ్లో లోపల జరుగుతున్న తతంగం ఏంటంటే పత్తాలాట. ఇగో జోరుగా పత్తాలాట, పోలీసుల మెరుపు సోదాలు, యాభై మంది జూదర్ల గుర్తింపు, అంతా పెద్దోళ్ళే, అందరిపై కేసు నమోదు, దొరికిన డబ్బులు ఎన్ని అని చెప్పేసి కూడా ఇక్కడ ఒక మన వార్త చూస్తున్నాం. సామాజిక సేవా కార్యక్రమాలకు నిలువగా ఉండాల్సిన సిటిజన్స్ క్లబ్ అసాంఘిక కార్యకలాప సామాజిక కార్యక్రమాలు ఏం చేస్తారేమో మరి నాకు అది ఐడియా లేదు కానీ, సో సిటిజన్స్ క్లబ్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతుంది. విశ్రాంత ఉద్యోగులు, సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళంతా కూడా క్లబ్లో సభ్యులు కావడంతో సో సర్వత్రా చర్చకైతే దారితీసింది. దీంట్లో ఇక పూర్తిగా ఎవరెవరు ఉన్నారు, ఏం కథ అనేది కూడా చూస్తే అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాల్సింది పోయి పత్తాలాటకు కేంద్ర బిందువుగా అయింది. రాష్ట్రమంతా పత్తాలాటను ప్రభుత్వం నిషేధించినప్పటికీ సిద్దిపేటలోని సిటిజన్స్ క్లబ్లో మాత్రం జూదర్లకు స్వర్గధామంగా నిలుస్తూ వస్తుంది. పట్టణ నడిబొడ్డున వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు కూతవేడు దూరంలోనే ఈ తతంగం అంతా జరుగుతున్న పోలీసులు అటువైపు కన్నెత్తి చూడరు. అసలు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఇంకా చుట్టుపక్కల చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి దగ్గరలో. నిజంగా సిటిజన్ క్లబ్లో ఇట్లాంటివి జరుగుతున్నాయని తెలియదా? మనం ఎంత కాదన్నా అన్అఫీషియల్ అన్నా తెలుస్తుంది. చోల పడ్డప్పుడన్నా పోయి వాళ్ళు పని చేసుకోవచ్చు, ఒక్కసారైనా సోదాలు నిర్వహించవచ్చు, దొరకబడ్డచ్చు, పెద్ద కథ కాదు. సో అసలైన మొగుడు వచ్చేదాకా కూడా వీళ్ళ తతంగం అనేది బయట వాళ్ళే. సిపి వచ్చి మొత్తం బెరుపు దాడులు, సిద్దిపేట మొత్తం గడగడలు ఆడిస్తుండు. ఇక ఈ ముచ్చట ఈ పేర్లు చూద్దాం ఒకసారి, దీంట్లో దొరికిన వాళ్ళ పేర్లు చూద్దాం, ఆడ ఏమేమి దొరికినాయి ఒకసారి చూద్దాము. ఇగో ఇరవై ఏడు తారీఖు నాడు ఇది సోదాలు నిర్వహించారు, అందాజ తొమ్మిది గంటల పంతొమ్మిది అంటే ఏడు గంటలకి. సో ఈ సోదాలలో ఆరు టేబుళ్ల చుట్టూ యాభై మంది వ్యక్తులు డబ్బులు పెట్టి పేకాట ఆడుతున్నట్టు గుర్తించగా ఇద్దరు పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించి విచారించగా యాభై మందిలో ఇద్దరు వ్యక్తులు ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయగా మరొక ఐదు మంది వ్యక్తులు ఇరవై ప్లాస్టిక్ కాయిన్స్ కలిగి ఉన్నారు. ప్లాస్టిక్ కాయిన్స్ అంటే ఏందో మరి నాకైతే తెలియదు, ఆ పత్తాలాట ఏం కలబడుతుందేమో. మిగిలిన నలభై మూడు మంది వ్యక్తులను విచారించగా తాము క్లబ్లో డబ్బులు పెట్టి పేకాట ఆడితే పోలీసులు పట్టుకొని కేసు చేస్తారు కాబట్టి క్లబ్లో పేకాట ఆడి అట్టి వివరాలను స్కోర్ కార్డులో నమోదు చేసుకొని క్లబ్ నుండి బయటకు వెళ్ళిన తర్వాత ఎవరికి రావాల్సిన డబ్బులు వాళ్ళు తీసుకుంటారని విచారణ తెలిసింది. చూసిరా ఈ డబ్బుల విషయం ఏంది, డబ్బులు క్లబ్లో డబ్బులు పెట్టుకుంటే దొరికిపోతామని ఏదో కాలక్షేపానికి ఆడుతున్నామని చెప్పుకొని ఆ పైసలను బయటకు తీసుకుపోయి తీసుకుంటారట, ఏదో స్కోర్ కార్డు వేసుకుంటారట, బయటకు పోయినాక ఎవరి పైసలు వాళ్ళు పంచుకుంటారట. దీనిలో రెండు సెల్ ఫోన్లు, ఒక ఎనిమిది ప్లే కార్డ్ సెట్స్, ఆరు స్కోర్ కార్డులు, ఇరవై ప్లాస్టిక్ కాయిన్స్ని స్వాధీనం చేసుకొని క్రింద తెలిపిన యాభై మంది పైన సిద్దిపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గేమింగ్ యాక్ట్ క్రింద కేసు నమోదు చేయడం జరిగింది. యాభై మందిలో ఎం శ్రీనివాస్ అను అతడు ప్రెసిడెంట్ కాగా చందిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. మిగిలిన వాళ్ళ వివరాలు ఒకసారి చూడుర్రి. సో సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ ఉన్నారు ఇల్లుగా.
పడమటి ఎల్లారెడ్డి, ఆడెం గురువారెడ్డి, కాసనగొట్టు శివకుమార్, పల్లె వెంకట్ గౌడ్, మామిడాల భిక్షపతి అండ్ లంకే కోటేశ్వరరావు, బొంబుటాల గిరీష్ గౌడ్, గాదగోని లక్ష్మీ నారాయణ గౌడ్, పుడిశెట్టి సురేష్, బుస్సా సుదర్శన్, మాజోజు రాజారాం, కాసనగొట్టు వెంకటయ్య, తెల్జిని లక్ష్మణ్, పిడిశెట్టి నరసింహులు, గోనెబోయిన గంగాధర్ గౌడ్, వంగ రామచంద్రారెడ్డి, కన్నయ్య గారి మోహన్ రెడ్డి, ఎండి సలీం, పెద్ది సుధాకర్, బూర ఎల్లారావు, పాల చంద్రశేఖర్, ఉర్రల సురేందర్ రెడ్డి, కడతల గురువారెడ్డి, తాటికొండ వేణుగోపాల్, ఉప్పల రాజమల్లయ్య, కస్తూరి రాజలింగారెడ్డి, గుండ్ల శ్రీనివాస్, చంది Chandireddy Srinivas Reddy vice president, so Myara Satish Kumar, Chekkilla Venkatesham, Juluri Nataraj, Sircilla Laxman, Vanga Lingareddy, Chilveru Raju, Tummala Rajesham, Teega Balanarsagoud, ఇక నాకే దమ్ముకొస్తుంది కదా, అయితే కృష్ణకుమార్, తాడూరి శ్రీనివాస్ గౌడ్, నరుకుల శివప్ప, జూలూరి సుధాకర్, ఆకుల భద్రప్ప, ఐత రమేష్, ఐత నారాయణ, ఉప్పరి ఆంజనేయులు, లక్కిరెడ్డి సుధాకర్ రెడ్డి, దూస నరహరి, సిరిసిల్ల మురళి, ఆకుల కిష్టయ్య, మా ఏంది మైందాల శ్రీనివాస్ రమేష్ ప్రెసిడెంటు, కూర మాణిక్యరెడ్డి. చూసి కదా ఈ కూర మాణిక్యరెడ్డి పేరు. సో ఈ సందర్భంగా సిద్దిపేట పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా ఎవరైనా చట్టరీత్యా చట్ట వ్యతిరేక మరియు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా తెలియజేశారు. సో ఇక్కడ క్లియర్గా ఇంతమంది యాభై మంది ప్రముఖులు ప్యాకాట్ ఆడితే అది సిటిజన్స్ క్లబ్బా గబ్బా అని చెప్పేసి వీళ్ళు రాసినట్టుగానే ఉంది కథ. సో ఇంతమంది జూదారులంతా ప్రముఖులే, పోలీసుల సోదాల్లో పత్తలాడుతున్న వారంతా సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారే. వీరిలో ప్రముఖ రాజకీయ పార్టీల నాయకులు, వ్యాపారవేత్తలు ఉండటం కూడా విశేషం. క్లబ్ పాలకవర్గ సభ్యులు కూడా పోలీసుల సోదాల్లో ఉండటం మరో విశేషంగా చెప్పుకోవచ్చు. సో ఇది సిద్దిపేట నడిబొడ్డున జరుగుతున్నటువంటి కొన్నేళ్లుగా జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఇవి. సో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఇవి. ఇన్ని రోజులకైతే బయటపడ్డది. ఇగో ఇంతమంది ప్రముఖుల పేరున్నాయి కదా, మీకు డౌట్ వచ్చిన వాళ్ళు మళ్ళీ వీడియో ఆపుకొని ఆపుకొని చూడురి. ఇది సంగతి.